హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే క్యాజిల్ కార్నెట్ ఎక్స్ప్లోరింగ్ ఫుల్ అయిపోతుందండి ఇంతటితో. ఇది లాస్ట్ మ్యూజియం అనమాట. అసలు క్యాజిల్ కార్నెట్ ఎట్లా స్టార్ట్ అయింది అని చెప్పి. దానికి ముందు అయితే నేను ప్రీవియస్ వీడియోలో చూపించలేదు కదా అసలు ఎట్లా ఉంటుందని చెప్పి. ఇక్కడ వెళ్తున్నారు కదా, అటు సైడు టౌన్ ఉంటుందండి, దానికి ఆపోజిట్లో అయితే మనం వస్తాము. కొంచెం లోపలికే ఉంటుంది ఇది, సముద్రం లోపలికి అన్నట్టు. చుట్టూ అయితే వాల్స్ లాగా ఉంటాయన్నమాట కట్టేసి. ఇదంతా సముద్రము, మీరు అటు చూసినా ఇటు చూసినా మొత్తము. ఫ్రంట్ సైడ్ అయితే టౌన్ ఉంటుంది, ఇంకా అటు సైడు కొంచెం ఊరు ఉంటుంది, మరీ ఎక్కువేం కాదు. తర్వాత లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా లైట్ హౌస్ చూపిస్తా అని, ఇంకా ఆ వీడియో కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మేమైతే పెద్దగా వీడియో షూట్ చేయలేదు. ఆ రోజు పాపను తీసుకెళ్ళా, మా బాబు రాలేదు. ఇంకా దానికి అంత కంఫర్టబుల్ అనిపించలేదు, ఎందుకంటే సెక్యూర్గా లేదనమాట. చూడండి సైడ్ గ్రిల్స్ అంత సరిగా లేదు, ఒక సైడే ఉంది అది కూడా. ఇంకా మేము వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఆ ప్లేస్ చాలా ఇష్టం అంట, వాళ్ళు ఫొటోస్ తీయమన్నారు, తీసామన్నమాట. మాకు కూడా ఫొటోస్ తీసారు మేము తీసుకుంటుంటే, ఇద్దరం కష్టపడుతున్నామని. ఇంకా అట్లా కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇంకొచ్చేసామన్నమాట, అంతే. ఇంకా ఆ లైట్ హౌస్ ఇంకేం లేదండి, జస్ట్ అదంతా క్లోజ్ చేస్తున్నారు, జస్ట్ అక్కడ పిక్స్ మాత్రమే. ఇదైతే ఇంకా మనం క్యాజిల్ కార్నెట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ ఎంట్రన్స్లో ఉంది కదా ఈ బ్రిడ్జ్ అని అనమాట. అటు సైడ్ చూడండి అది లైట్ హౌస్. ఈ కింద ఇవి ఉన్నాయి కదా, ఆ లోపలికే అనమాట అవి ఫైరింగ్ అనేది చేసేది. ఇదే క్యాజిల్ కార్నెట్ ఫుల్ది. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పా, కానీ మీకు అంతా చూసిన తర్వాత ఇప్పుడు ఇంకొంచెం అర్థమవుతుందని చెప్పి ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ మనం ఎంట్రీ వెళ్తున్నాం కదా, ఈ బిల్డింగేనమాట ఇప్పుడు మనం వెళ్ళే మ్యూజియము. ఇది ఏం మ్యూజియం అంటే అసలు ఈ క్యాజిల్ కార్నెట్ అంతా ఎక్స్ప్లోర్ చేశాం కదా, అది ఇదే అసలు ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారు, అసలు ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి. వీళ్ళంతా టూరిస్ట్ వాళ్ళు కదా. ఇక్కడ అది ఉంది కదా ఆ హౌసేనమాట. ఇంకా టికెట్స్ ఆ ఎంట్రీది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పా, కానీ ఇంకొకసారి చెప్తున్నా. ఆ ఎంట్రీ అనమాట, అక్కడ టికెట్స్ తీసుకొని ఇక్కడైతే మనం వస్తాము. ఇదంతా వచ్చేసి ఇంకా స్టోరీ స్టార్ట్ అవ్వడము. ఇది అంతా బిల్డింగ్ అనమాట. 2 ఫ్లోర్స్ ఉంటుంది. ఒక ఫ్లోర్కి మనం ఎంట్రన్స్ ఉండదు, ఫస్ట్ ఫ్లోర్ వరకు మనం ఎంట్రీ ఉంటుంది అనమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి స్టాఫ్ ఓన్లీ. ఇది వచ్చేసి మనం ఇంకా క్యాజిల్ కార్నెట్ ఈ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది అసలు అని చెప్పి, ఎప్పుడు బిల్డ్ చేశారు అని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం పాస్ చేసి రీడ్ చేయండి. అందుకే మొత్తం కొన్ని కొన్ని అక్కడక్కడ క్లిప్స్ అయితే నేను ఎక్స్టెండ్ చేసి తీసాను అనమాట. ఈ పేపర్స్ అన్నీ వచ్చేసి వస్తారు కదా టూరిస్టులు, వాళ్ళందరూ వీటి గురించి ఒపీనియన్ రివ్యూస్ ఇవ్వడానికి అనమాట. వాళ్ళు చాలా బాగా తీసి పెడతారు ఇవి. వాళ్ళకి కొంచెం పాజిటివిటీ ఉంటుంది కదా, ఎవరికైనా కూడా ప్రతిదీ ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది.
ఇంకా మంచిగా దీన్ని మెయింటైన్ చేయడానికి వాళ్ళకి మంచి బూస్ట్ అనుకోవచ్చు. నేను మంచిగా వీడియో తీయాలంటే మీరు ఇచ్చే లైక్స్, కమెంట్స్ నాకు ఎట్లా బూస్ట్ ఉంటుందో, మనం ఇచ్చే రివ్యూస్ కూడా వాళ్ళకి మంచి బూస్ట్ లాగా అనమాట. చాలా మ్యూజియంస్ వరకు ఉంటాయండి ఇవన్నీ. నేను ఎక్కడ అంతగా క్యాప్చర్ చేసి తీసాను కానీ నేను చెప్పలేదన్నమాట. ఈ వీడియోలో అయితే మీకు చూపించాలని అది జస్ట్ క్లిక్ చేసా. ఇంక ఇదంతా నార్మల్ రూమ్ లాగా అనమాట. అప్పట్లో వాళ్ళు చూడండి గన్స్, ఈ బెడ్స్, వాళ్ళకి నేమ్స్, వాళ్ళు ప్లే చేయడము, ఒక చిన్న థింగ్ లాగా అక్కడ యాడ్ చేశారనమాట. వాళ్ళ కుకింగ్ స్టైల్ ఎట్లుంటుంది, వాళ్ళ రూమ్ ఎట్లుంటుందని. ఇతను వచ్చేసి స్టార్టింగ్ అసలు ఐలాండ్ అనేది ఎట్లా వచ్చింది, ఎలా కనుగొన్నారు అని చెప్పి ఇతనైతే ఫిషింగ్కి వచ్చాడంట. అప్పుడు ఒక స్టోన్ ఉంటే, స్టోన్ అంటే చిన్న స్టోన్ కాదండి, ఒక పెద్ద ఐలాండ్ అనమాట. సముద్రాల్లో పెద్ద పెద్ద కొండలు ఉంటాయి కదా, అట్లా ఒక స్టోను కొంచెం మరీ కొండలు కాకుండా ఏదో కొంచెం ఫ్లాట్ ఏరియా కనుక్కునేసరికి దాన్ని ఇంకా కొండలు మలిచి ఒక చిన్నగా సాదరం చేసుకుంటూ వచ్చి వాళ్ళు హౌసెస్ కట్టడము, అట్లా పీపుల్స్ లివ్ చేయడం అట్లా స్టార్ట్ అయిందంట. చూడండి ఫస్ట్లో ఎట్లుండింది ఐలాండ్ అని చెప్పి చిన్న పిక్ అనమాట. కొంచెం కొండలానే ఉంది. స్టిల్ ఇప్పటికి కూడా నడవాలంటే చాలా కష్టం అండి ఇక్కడ. ఎందుకంటే ఆ కొండ అనేది అప్ అండ్ డౌన్సే ఉంటుందన్నమాట. మొత్తం ఏరియాస్ అన్నీ అట్లానే ఉంటాయి. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం డెవలప్ అవుతూ వస్తుంది. అంటే అప్పటి నుంచి అవుతూ ఉంది, స్టిల్ ఇంకా జరుగుతుందన్నమాట. ఇంకా ఆ కొండలను అన్నిటినీ చూడండి వీళ్ళు ఎట్లా కొట్టి ఆ రాళ్ళనంతా ఎట్లా సదరం చేసి హౌసెస్ ఎట్లా బిల్డ్ చేసుకున్నారు, ఈ క్యాజిల్ అనేది ఎట్లా బిల్డ్ చేశారు మొత్తం అనమాట. ఈ చూడండి ఎంత పెద్ద క్యాజిల్ కట్టారు అప్పట్లో. ఈ స్టోన్స్ కూడా కట్ అంటే కొట్టిన తర్వాత అవి చిన్న చిన్న స్టోన్ కాదు కదా, పెద్ద పెద్దవి, వాటిల్ని పైకి తీసుకెళ్ళడానికి కూడా టెక్నాలజీ యూజ్ చేశారనమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి అప్పట్లో ఈ ఐలాండ్లో యూజ్ చేసిన వస్తువులన్నింటినీ ఇక్కడ భద్రపరిచారనమాట. ప్రతి పాటు, ప్రతి పెన్ని, కాయిన్స్, వాళ్ళు యూజ్ చేసిన థింగ్స్, ఇట్లా ప్రతి పార్ట్లో ప్రతి ఒక్కటి సేవ్ చేసి ఇక్కడ పెట్టారనమాట. ఆ పార్ట్కి సంబంధించిన పార్టికల్ ఏదని అక్కడ నోట్ చేశారు. మనం చాలా వరకు ఇక్కడ చదివి తెలుసుకోవచ్చు అంత టైం ఉంటే. ప్రతి ఒక్కరు వచ్చి నీట్గా వీటి గురించి అయితే రీడ్ చేస్తారు. చాలా వరకు 95% వరకు వచ్చి రీడ్ చేస్తారు ఈ హిస్టరీస్ మాత్రము. కొన్ని కొన్ని మ్యూజియంస్ చేయరు కానీ ఇట్లాంటి హిస్టరీ మ్యూజియంస్ అయితే ఇక్కడైతే నేను చాలామందిని చూశాను కూడా. ఇంకా అప్పట్లో ఫస్ట్లో బాణాలే కదా, అంతా ఆర్చరీ సిస్టమ్, ఆ బాణాలు మొత్తం ఇక్కడ ఇంక్లూడ్ చేశారనమాట. తర్వాత క్యాజల్స్ని ఎట్లా చూడండి, చెప్పాను కదా, ఈ రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు కాదు కదా, పెద్ద పెద్ద రాళ్ళు మనుషులు తీసుకెళ్ళట్లేదు కదా. అందుకు ఈ సిస్టమ్ అయితే చూడండి ఎంత బాగా యూజ్ చేశారో. చిన్న చిన్న రాళ్ళు వేసి ఒక్క దానిలో దాన్ని కట్టి ముందు పక్కన వచ్చేసి రాళ్ళు పెట్టి దాన్ని ఆ బరువుతో దాన్ని పైకి తీసుకెళ్ళేటట్లు అనమాట. అట్లా సిస్టమ్ వాళ్ళైతే అప్పట్లో టెక్నాలజీని యూజ్ చేశారు. అవి చిన్న చిన్నవిగా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇంకా ఇదైతే ఆర్కిటెక్చరు స్టార్టింగ్ అనమాట. ఫస్ట్లో ఎట్లుంది ఈ ఆర్కిటెక్చరు స్టార్టింగ్ కట్టినప్పుడు అని చెప్పి ఆర్కిటెక్చరు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చుట్టూ సముద్రమే ఉంటుంది. ఇంకా అప్పట్లో వాళ్ళు కుకింగ్ చేశారు కదా, అది దానికి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళు ఏమేమి కుక్ చేసుకునేవాళ్ళు, ఏమేమి తినేవాళ్ళు అని చిన్న హిస్టరీ అనమాట. ఇంకా ఇవన్నీ మనకి ఎట్లా చోళులు మొఘలులు ఇట్లా ఉన్నారో వీళ్ళకు కూడా ట్యూడర్స్ స్టూవర్ట్స్ అని ఒక్కొక్క రాజులకి సంబంధించిన అంటే వాళ్ళ ఇదిని బట్టి వాళ్ళకి ఉంటాయన్నమాట. ఒక్కొక్క తరానికి ఒక్కొక్క నేమ్ అన్నట్టు. అట్లా ఇది ట్యూడర్స్ ఫ్యామిలీ అనమాట. ఫస్ట్ వాళ్ళే అనమాట ఉనింది ఆ ట్యూడర్స్ ఫ్యామిలీస్ గురించి. ఇంకా ఇక్కడ కొన్ని థింగ్స్ పెట్టారనమాట. పిల్లలు మనము వేర్ అంటే వేసుకొని ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంకా డ్రెస్సెస్లు అన్నీ ఉన్నాయి. పిల్లల్ని వేసుకోమంటే వీళ్ళు జస్ట్ క్యాప్స్ ట్రై చేసినారు. అవి అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వాళ్ళు వేసుకొని వచ్చారు ఫొటోస్ తీయమని. ఇదంతా వీడియో తీసిన తర్వాత తీస్తా అని చెప్పాను. ఇంకా మనం చూసాం కదా ఈ కనాన్స్, వాటిల్లో యూజ్ చేసిన అవి ఫైర్ థింగ్స్ అనమాట. ఇవన్నీ స్టోన్స్ చూడండి, చిన్నవి పెద్దవి అన్నీ సైజెస్ అనమాట. ప్రతి ఒక్కటి స్టార్టింగ్ స్టేజ్ నుంచి అన్నీ కలెక్ట్ చేసి పెట్టారు. తర్వాత ఆర్కిటెక్చరు వీళ్ళు ట్యూడర్స్ ఫ్యామిలీస్కి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ మీరు లాస్ట్ చూసినట్లయితే one by one one by one change అవుతూ వచ్చింది ఆర్కిటెక్చర్లో. మళ్ళీ ఈ ట్యూడర్స్ ఫ్యామిలీస్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆర్కిటెక్చర్ అయితే కొంచెం ఇక్కడ చేంజ్ అయిందనమాట. అంటే ఇంకొంచెం డెవలప్ చేశారు. ఇంకా అప్పట్లో ఎలా యుద్ధాలు చేశారు, ఎట్లా ఎదుర్కొన్నారు శత్రువుల్ని అని చెప్పి ఫైటింగ్స్, ఈ వార్స్ అవన్నీ అనమాట. ఈ కెనాన్ ఉంది కదా చూడండి, మనకి ఎద్దుల బండి ఉంటుంది కదా, ఎట్లా యూజ్ చేశారని చెప్పి ఇక్కడ పిక్చర్ డ్రాయింగ్ అంతా ఫొటోస్ అన్నీ యాడ్ చేశారు కదా. ఇక్కడ వీళ్ళని కూడా అట్లా ఇదితో పెట్టారనమాట. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. వాళ్ళు అవి ఫైరింగ్ చేస్తున్నప్పుడు హెడ్ ఫోన్స్ అయితే యూజ్ చేస్తారు. అప్పట్లో హెడ్ ఫోన్స్ లేవు కాబట్టి వాళ్ళు చూడండి ఎంతగా చెవులు మూసుకొని వీళ్ళైతే అది టెక్నాలజీ యూజ్ చేసి అట్లా వాళ్ళైతే వాటిని ఫైర్ చేసేవాళ్ళు అనమాట.
ఇంకా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసిన, ఎట్లా కన్స్ట్రక్ట్ చేశారు అని చెప్పి చిన్న చిన్న ఆర్కిటెక్చర్స్ అన్నీ డ్రాయింగ్ చేసి పెట్టారనమాట. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనమైతే ఇప్పుడు జస్ట్ కింద చూసాం గ్రౌండ్ ఫ్లోరు, ఇప్పుడైతే పైకైతే వెళ్తున్నాము. ఇవి వచ్చేసి తర్వాత సివిల్ వార్స్ ఆ టైంలో అనమాట. చూడండి, అప్పట్లో వాళ్ళకి కేజెస్ అనమాట. అదే జైలు అండి, మనకి కాదు, అప్పట్లో జైల్లో వేశారు కదా, దానికి సంబంధించినవి అనమాట ఇది. కింగ్ని ఎట్లా సెక్యూర్ చేసుకునేది అని చెప్పి, ఇది కింగ్ సెక్యూరిటీ ప్లేస్ అంట. కింగ్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా వాళ్ళకి, అప్పట్లో వాళ్ళు యూజ్ చేసినవి. ఇది వచ్చేసి ఇతను కేజ్ అనమాట. దాడులు చేసినందుకు ఇతన్ని అయితే అట్లా ఈయన థామస్ అంట, కింగ్ కెప్టెన్ థామస్. ఇక్కడ ఎట్లా బంధించారో నాకైతే అంత ఐడియా రాలేదు, జస్ట్ అట్లా పెట్టారనమాట. చూడండి, 9 years seize చేశారంట. నెక్స్ట్ స్టూవర్ట్ అనమాట. ఆల్రెడీ మనం చూసింది కింద ట్యూడర్ ఫ్యామిలీస్ కదా, తర్వాత ఇది స్టూవర్ట్ అనమాట. అంటే తర్వాత కాలంలో వాళ్ళు యూజ్ చేసిన థింగ్స్ ఇవన్నీ వచ్చేసి. మీరు క్యాజల్ మనం ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు కూడా చూపించాను మీకు క్యాజల్ ప్రిజన్ ఎట్లా ఉంది అని చెప్పి. అంటే మనకి అక్కడ అలౌ లేదు కాబట్టి మొత్తం ప్రిజన్ చూపించలేదు, జస్ట్ ఎంట్రీలో ఎటు సైడ్కి ఉందని చెప్పి చూపించాం కదా, అదే అనమాట. ఆ ప్రిజన్స్లో లోపల ఎట్లుంటుంది అని అవైతే అలౌ లేదు. ఇది అప్పట్లో ఎక్స్ప్లోజన్ జరిగింది కదా, ఆ బాంబులు పేలినాయని కూడా చెప్పాను ప్రీవియస్ వీడియోస్లో. బాంబ్స్ పేలినప్పుడు ఎట్లా ఉన్నింది సిచ్యువేషన్ అని చూడండి. స్టిల్ అయితే ఇంకా అంటే ఆ థింగ్స్ని అట్లా ఎక్స్ప్లోర్ అయింది, ఇట్లా జరిగింది అని చెప్పి చూపించడానికి అట్లా క్రియేట్ చేసి పెట్టారనమాట.
ఈ క్యాజల్లో చనిపోయిన తర్వాత అస్థికలు, ఇంకా స్టోరీ కంటిన్యూస్. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఉన్నారనమాట. ఇంకా రీడ్ చేస్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళని కూడా మీకు చూపిస్తా. వాళ్ళు యూజ్ చేసిన దాల్స్, వాళ్ళు తినే వస్తువులు ఏవన్నమాట. చూడండి, లెంటిల్స్ వైట్గా ఉన్నాయి కానీ అవి బీన్స్ అనమాట. కానీ ఈ బీన్స్ మన బీన్స్ అయితే కాదు, డిఫరెంట్ టైప్స్ అనమాట. ఇక్కడ బీన్స్ ఎక్కువ తింటారు, బీన్స్, పొటాటో, బ్రెడ్. చూడండి చిన్న పిల్లోడు ఇక్కడ కోడి గుడ్లు అన్నీ కోడిని ఒలిచి వేస్తున్నట్లు, అంటే తినడానికి కాలుస్తున్నట్టు. ఆ రెక్కలు అయితే సగం వేసేసి ఉన్నారనమాట ఒలిచి. తర్వాత నెపోలియన్ వార్స్ జరిగింది కదా ఆ టైం, ఎన్ని రకాల యుద్ధాలు జరిగాయో అసలు. నెపోలియన్ వార్ జరిగినప్పుడు ఈ పార్ట్ అంతా ఇక్కడ మళ్ళీ బ్లాస్ట్ అయింది కదా, ఇదంతా మళ్ళీ దాని గురించి అవి తర్వాత మళ్ళీ చేశారనమాట. ఇవన్నీ అప్పట్లో ఫొటోస్ అనమాట. మీకు చూపించాను కదా ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు. ఇదేనండి గన్ చూడండి, ఇది వచ్చేసి అటు ఇటు ఇట్లా రొటేట్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తారనమాట. ఈ గన్ అనేది ఇట్లా రొటేట్ అవుతూ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇది మొత్తం ఈ క్యాజల్ గురించే ఉంటుంది, వార్స్ జరిగినప్పుడు ఎలా అయింది అని చెప్పి ఆఫీసర్స్. ఈ పార్ట్ కూడా మీకు చూపించాను నేను, ప్రతి ఒక్క పార్ట్ ఎక్స్ప్లోర్ చేసి అదైతే మీకు చూపించాను. మీరు లాస్ట్ వీడియోస్లో చూసుంటే ఇదిగోండి, మీకు ఇది కూడా లాస్ట్ వీడియోలో యాడ్ చేశాను ఎలా ఫైర్ చేశారని, అదనమాట. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను. ఇదైతే లేదు ఇప్పుడు ఈ ఫెన్సింగ్ అనేది. 1940 నుంచి 45 వరకు వీళ్ళు ఆక్యుపై చేశారు. 45లో వీళ్ళకి రిలీజ్ అయినారనమాట, అంటే వాళ్ళకి విడుదలైంది. May 9th వీళ్ళ లిబరేషన్ డే 1945 అనమాట.
ఇవన్నీ రాయల్ గిఫ్ట్స్ అంట. ఆర్కియాలజీ తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చూడండి, ఇవన్నీ తవ్వి తీసి వాటి గురించి పరిశీలించి మొత్తము ఇక్కడైతే మనకి పెట్టారనమాట. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ గురించి మొత్తం అనమాట. ప్రతి ఒక్క పీస్ ఎక్కడ పోయినా పోనీయకుండా ప్రతి ఒక్కటి తీసి పెట్టారు చూడండి. ఇప్పటికి కూడా స్టిల్ అయితే ఫైన్ చేస్తూనే ఉంటారండి ఆర్కియాలజీ డిపార్ట్మెంటు. చాలామంది ఇంట్రెస్టింగ్గా ఇవన్నీ ఫైన్ చేస్తుంటారు. చూడండి ఎన్ని థింగ్స్ ఉన్నాయో అప్పట్లో యూజ్ చేసినవి. ఆ పాట్కి సంబంధించిన పీసులు ఎన్ని ఉన్నాయో ఇవన్నీ ప్రతి ఒక్కరూ ఇవైతే యూజ్ చేసేవారు. చూడండి, ఇతనైతే ఆ స్టోరీ గురించి రీసెర్చ్ చేసిన అతనంట. ఈ క్యాజిల్ కార్నెట్ ఫుల్ స్టోరీ అతను అనమాట. ఫైనల్గా అయితే ఈ క్యాజిల్ కార్నెట్ కూడా మొత్తము చూసేసి ఇంకా కాసేపు ఇక్కడైతే ఇంకా చైర్స్లో కూర్చున్నాము. బాగా టైర్డ్ అయిపోయినామండి.
ఇంకా కాసేపు కూర్చొని తర్వాత మళ్ళీ ఒకసారి అంతా వెళ్ళి ఇంకోసారి చెక్ చేశాను అనమాట. ఎక్కడైనా మిస్ అయినామా, అటు ఇటు ఉన్నాయి కదా మొత్తము, మనం వేరే దారిలో నుంచి వచ్చామన్నట్టు అనిపించింది అనమాట. అందుకని మళ్ళీ వెళ్తే ఇక్కడ చూడండి, ఇది ఆర్కిటెక్చర్ అనమాట. చిన్న ఆర్కిటెక్చరు, అంటే ఒక గన్ ఆటోమేటిక్గా వర్క్ చేస్తుంది అనమాట. అలా సిస్టమ్ ఉంది. అది చిన్నది, అంటే ఏ బిట్టు మిస్ అవ్వకూడదని అదొక ఇదనమాట. అంతే. ఇంకా దాన్ని క్యాప్చర్ చేసేసుకొని ఇంకా పిల్లల్ని ఫొటోస్ తీసుకోండి కొన్ని అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఈ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి కదా, కొన్ని జస్ట్ చెక్ చేశారు అంతే. ఇంకా టైర్డ్ అయినారని నేను పెద్ద పట్టించుకోలేదు. ఇంకా ఈ బిట్ అయితే అంతకు ముందు నేను తీసిందనమాట. అది ఇక్కడ యాడ్ చేస్తున్నా. ఈ కెనాను పైకి ఎక్కినప్పుడు తీసింది. ఇదైతే లాస్ట్ వీడియోలో చూపించా, ఈ కెనాను అతను ఫైర్ చేసింది. ఇదంతా వచ్చేసి షిప్ యార్డ్ అనమాట. ప్రైవేట్ షిప్స్ అన్నీ ఇక్కడ వర్క్ రన్ అవుతుంటాయి. ఇక్కడ వాళ్ళకి ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఉంటాయండి ఓన్ షిప్స్. అది ఒకసారి బోట్ షో ఉంటుంది, అది చూపిస్తానండి. ఇదనమాట మనం వెళ్ళే దారికి. అదిగో అందరూ వస్తున్నారు కదా. ఇదండి మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేసేసాము. మరిన్ని న్యూ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you. Please subscribe.